ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ కార్యక్రమం ద్వారా మాకు అత్యంత ప్రియులైన దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు తెలియచేస్తున్నానండి. ఈ కార్యక్రమం ద్వారా బైబిల్ నుండి మేము చాలా విషయాలు నేర్చుకుంటున్నాము, ఆత్మీయంగా ఆశీర్వదింపబడుతున్నామని మీరు మాకు చేస్తున్న ఫోన్ కాల్స్ని బట్టి నేను చాలా ఆనందపడుతున్నానండి. ఈరోజు కూడా మన అందరి ఆత్మీయ జీవితానికి అవసరమైన ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని మీతో మాట్లాడాలని నేను ఇష్టపడుతున్నాను. రెండు వేల సంవత్సరాల క్రితం మహనీయుడైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద నివసించారు. ఆయన నివసించినటువంటి సుమారుగా ముప్పై మూడున్నర సంవత్సరాల కాలంలో అనేకమైన జ్ఞానపూరితమైన మాటలు ఆయన మాట్లాడారండి. ఆయన మాట్లాడిన మాటలు విన్నవారు అనేక మంది ఆశ్చర్యపోయి ఏమన్నారో తెలుసా? ఈయన మాట్లాడినట్లు ఎవరును ఎన్నడును ఎప్పుడునో మాట్లాడలేదని ఆయన గురించి గొప్పగా చెప్పుకునేవారండి. పన్నెండేళ్ల వయసులోనే ఆయన మహాజ్ఞానాన్ని విప్పి మాట్లాడుతుంటే నిజంగా ఆనాడున్నటువంటి సమాజంలో ఉన్న వాళ్ళందరూ నట విస్మయము నొందారట. అంతటి జ్ఞాని యేసుక్రీస్తండి. ఆ జ్ఞాని మాట్లాడినటువంటి మాటలలో ఒక్క మాట ఈరోజు మిమ్మల్ని ఆలోచింప చేయించాలని నేను ఇష్టపడుతున్నాను. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము నలభై రెండో వచనాన్ని చూద్దామండి. విమర్శ సమయమున ఈ తరము వారితో కూడా నిలువబడి దక్షిణ దేశపు రాణి నేరస్థాపన చేయును అని అన్నాడండి. నిజంగా ఈ మాటను మనం ఆలోచిస్తూ ఉంటే విమర్శ సమయమున అని అన్నాడండి. అప్పుడు ఏం జరుగుతుందంటే దక్షిణ దేశపు రాణి ఈ తరము వారితో కూడా నిలువబడట మనందరి మీద నేరము మోపుతుంది అని అన్నారు యేసుక్రీస్తు వారు. ఇంతకీ విమర్శ దినం ఎప్పుడు అని అడిగితే క్రీస్తు రెండవ రాకడ. అప్పుడు ఏం జరుగుతుందంటే గొర్రెలు మేకలు వేరైపోతాయి, నీతిమంతులు అనీతిమంతులు వేరైపోతారు. అందరూ కూడా ఆయన న్యాయపీఠం ఎదుట నిలవబడాలి. అప్పుడు తీర్పు జరుగుతుందండి. దాని గురించి బైబిల్లో వ్రాయబడిన మాట ఒకటి చదువుదాం మనం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయము పదవచనంలో ఇలా వ్రాయబడి ఉంది. మంచివారైనను సరే చెడ్డవారైనను సరే ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలువబడాలట. అలా నిలువబడినప్పుడు ఆయన రెండవ రాకడలో ఈ తరము వారందరితో కూడా దక్షిణ దేశపు రాణి నిలువబడి నేరస్థాపన చేస్తుందట విమర్శ దినమున.
ఈమె నేరస్థాపన చేస్తే ఆయన వింటాడా అని అడిగితే ఇక్కడ విచిత్రం చెప్పమంటారా, ఆమె మోపితే వింటాడండి. ఇంతకీ ఈమె ఏ కాలానికి చెందిన ఆమె? ఈమె నేరస్థాపన చేస్తే ఆయన ఎందుకు వింటాడు? ఈమెకున్న అర్హతలేంటని మనం బైబిల్ గ్రంథం నుండి కొన్ని మంచి మాటలు చూడాలి. ఈ రోజునండి చట్టపరంగా మనం ఆలోచిస్తూ ఉంటే మనతో లేనివాడు మన మీద నేరం మోపితే చట్టం అంగీకరించదు. మరి ఇప్పుడు ఈమె చూస్తే మన సమకాలికురాలు కాదు. మన సమకాలికురాలు కానప్పుడు ఈమె మన మీద నేరం మోపితే ఆయన ఎలా వింటాడు? ఈమెకున్న అర్హతలేంటని లేఖనాల లోతుల్లోనికి వెళ్ళి మనం ఆలోచిద్దామండి. దక్షిణ దేశపు రాణి అని అన్నాడు. ఆమె షేబ దేశపు రాణి. ఈమె దేశం దక్షిణాన ఉందండి. ఈమె సొలొమోను గారి కాలానికి చెందిందండి. ఈ దక్షిణం అనేది ఎక్కడుందని అడిగితేనండి, మనం గ్లోబులో గనక చూస్తే భూమికి దిగువన ఉంటుందండి. గ్లోబులో క్రింద భాగాన దక్షిణం, పై భాగాన ఉత్తరం, కుడి పక్కన తూర్పు, ఎడమ పక్కన పడమర ఉంటుందండి. ఆ దక్షిణ భాగమునున్న ఈమె సొలొమోను గారి కాలంలో ప్రియులారా, ఆయన జ్ఞానం వినడానికండి భూమి అంతముల నుండి వచ్చిందట. ఇంతకీ సొలొమోను గారు ఎక్కడున్నారని అడిగితే ఆయన ఆసియా ఖండంలో ఇజ్రాయిల్ దేశము యెరూషలేము అనే పట్టణంలో సొలొమోను గారు ఉన్నారు. ఆయన జ్ఞానం వినడానికి ఆనాటి కాలంలో దక్షిణ దేశపు నుండి ఈ రాణి తరలి వచ్చిందండి. సొలొమోను గారు భూమధ్య రేఖకు దగ్గరలో ఉన్నారండి. ఈమె దక్షిణాన్ని ఉంది. ఆ దక్షిణాన్నున్న దేశమే షేబ దేశం. ఆ దేశాన్ని పరిపాలిస్తున్న రాణి ఈమె. ఇప్పుడు ఈమె మన మీద నేరస్థాపన చేస్తే ఆయన ఎందుకు వింటాడు? ఈమెకున్న అర్హత ఏంటని మనం లేఖనాల్లోనికి వెళితేనండి, ఈమె అర్హతను యేసుక్రీస్తు వారు చెబుతున్నాడండి. ఉదాహరణకి మనం చట్టపరంగా మనం ఆలోచిస్తూ ఉంటే చట్టంలోనండి కొన్ని సెక్షన్లు ఉంటాయి. ఆ సెక్షన్లో వన్ ఫిఫ్టీ త్రీ బి అనే ఒక సెక్షన్ ఉందండి. ఇప్పుడు ఈ సెక్షన్ మీద ఎవరి మీదన్నా నేరం మోపాలి అని అంటే, ఈ సెక్షన్ మీద కేసు పెట్టాలని అడిగితే ఎవరు పడితే వాళ్ళు పెట్టడానికి ఉండదండి. ఒక ఐపీఎస్ కానీ ఒక ఐఏఎస్ కానీ వాళ్ళు మాత్రమే ఈ చట్టం ప్రకారంగా ఈ సెక్షన్ మీద కేసు మోపొచ్చండి. మిగిలిన వారు ఎవరు పడితే వాళ్ళు one fifty three B section ప్రకారంగా కేసు పెట్టడానికి వీలు లేదు. అంటే ఈ రోజున మన చట్ట ప్రకారంగా ఆలోచిస్తుంటే ఎవరు పడితే వాళ్ళు కేసు పెట్టడానికి వీలు లేనట్టుగా కనిపిస్తుంది. మరి ఇప్పుడు ఈ విమర్శ సమయమున ఈ దక్షిణ దేశపు రాణి మన మీద నేరము మోపుతుంది అని అన్నాడు చూసారా. ఇంతకీ ఈమెకున్న అర్హతలేంటి అని అడిగితే యేసుక్రీస్తు వారే ఆమె అర్హత కూడా చెప్పారండి. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము నలభై రెండో వచనాన్ని చదువుదామండి. విమర్శ సమయమున ఈ తరము వారితో కూడా నిలువబడి దక్షిణ దేశపు రాణి నేరస్థాపన చేయను, ఆమె సొలొమోను జ్ఞానం వినుటకు భూమి అంతముల నుండి వచ్చెను. ఏమండి, ఆనాడట సొలొమోను జ్ఞానం వినడానికి భూమి అంతముల నుండి వచ్చెను, ఇదే ఈమెకున్న అర్హత అని అంటున్నాడు. సొలొమోను ఎక్కడ, ఈమె ఎక్కడని అడిగితే ఈమె భూమికి దిగువన దక్షిణాన్ని ఉంది. సొలొమోను గారు ఎక్కడున్నారు? ఆసియా ఖండంలో ఇజ్రాయెల్ దేశం యెరూషలేము పట్టణంలో ఉన్నారు. అక్కడకట ఆయన జ్ఞానం వినడానికి భూమి అంతముల నుండి వచ్చింది.
ఇదే ఈమెకున్న అర్హత అని యేసుక్రీస్తు వారు అంటున్నారు. లేఖనాల్లోనికి వెళ్ళి మనం ఆలోచిస్తుంటే ఆమె ఉన్న కాలం సొలొమోను గారి కాలం అండి. ఆనాటి కాలంలో సొలొమోను గారంటే మహాజ్ఞాని. ఆయన జ్ఞానాన్ని వినడానికి ఈమె భూమి అంతముల నుండి వచ్చింది అని అన్నాడు. అందుకే దక్షిణం కూడా భూమికి దిగున ఉంటుంది. అందుకే బైబిల్లో కూడా ఏమని రాయబడిందో తెలుసా? దక్షిణ దేశపు రాణి భూమి అంతముల నుండి వచ్చిననుంది. ఆ వచ్చి ఏం చేసింది సొలొమోను గారి దగ్గర అని అడిగితే ఆ చరిత్రను మనం బైబిల్లో చూద్దాం. యేసుక్రీస్తు వారు ఇప్పుడు ఈ దక్షిణ దేశపు రాణి గురించి మాట్లాడుతున్నారు చూసారా, ఆమెనే షేబ దేశపు రాణి అని కూడా పిలవటం జరుగుతుంది. యేసుక్రీస్తు వారు పాత నిబంధనలో జరిగినటువంటి చరిత్రను దృష్టిలో పెట్టుకుని ఆయన మాట్లాడుతున్నారండి. బైబిల్ చదువుతున్నప్పుడు ఏదైనా ఒక విషయం మీకు అర్థం కావాలనంటే మరలా తిరిగి బైబిల్లోనే మనం చూడాలి. ఎందుకనంటే Bible answer to the Bible, బైబిల్కు బైబిలే సమాధానం అండి. బైబిల్లో మనకు ఏదైనా డౌట్ వచ్చిందనుకోండి, మనం లోకంలో ఉన్న పాఠ్య పుస్తకాల్లోనికి వెళ్ళి వెతికితే మనకు అర్థం కాదండి. బైబిల్లో ఉన్న సంగతులను బైబిల్లో ఉన్న సంగతులతోనే సరిచూడాలి. ఇప్పుడు ఈ దక్షిణ దేశపు రాణి దగ్గరకు మనం వెళితే ఈమె సొలొమోను గారి కాలంలో ఏం చేసింది, ఆయన దగ్గరకు ఎలా వచ్చింది, ఆయన దగ్గరకు ఎందుకు వచ్చిందని లేఖనాల్లోనికి వెళ్ళి మనం చూడగలిగితే దినవృత్తాంతములు రెండవ గ్రంథం తొమ్మిదో అధ్యాయము మొదటి వచనాన్ని చూద్దామండి. షేబదేశపు రాణి సొలొమోను గూర్చిన ప్రసిద్ధిని వినినప్పుడు గూఢమైన ప్రశ్నల చేత సొలొమోనును శోధింపవలనని కోరి మిక్కిలి గొప్ప పరిచారము వెంట పెట్టుకుని గంధవర్గములను విస్తారమైన బంగారమును రత్నములను ఒంటెల మీద ఎక్కించుకుని యెరూషలేమునకు వచ్చెను. ఈ షేబదేశపు రాణి సొలొమోను గూర్చిన ప్రసిద్ధిని విందట. ఆయన పేరుట ఎక్కడికి వెళ్ళిపోయిందో చూడండి. ఆయన చూస్తే భూమధ్య రేఖకు దగ్గరలో ఉన్నారు, ఈమె చూస్తే దక్షిణ దేశంలో ఉంది. ఆనాటి కాలంలో ఒక ఈమెయిల్ కానీ, ఏమండి ఒక వాట్సాప్ కానీ, ఒక ఫేస్బుక్ కానీ, ఒక నెట్ సౌకర్యం కానీ, ఏమండి ఒక మీడియా కానీ ఇవేవి కూడా లేవండి. ఇవేవి లేని కాలంలోనే సొలొమోను గూర్చినటువంటి ప్రసిద్ధి వినినప్పుడు దేశాలు దాటుకుంటూ వెళ్ళిపోయిందండి ఆయన పేరండి. అంతట జ్ఞాని సొలొమోను. ఇప్పుడు ఆయన ప్రసిద్ధిని వినినటువంటి ఈమె ఆయనను గూఢమైన ప్రశ్నల చేత శోధింపవలనని దక్షిణ దేశము నుండి ఎక్కడికి వస్తుందో తెలుసా? ఇశ్రాయేలు దేశానికి వస్తుంది ప్రియులారా. నిజంగా ఆనాటి కాలంలోనండి సొలొమోను అనగానే ఒక వండర్ఫుల్ వ్యక్తి అండి. ఆయనకున్న జ్ఞానం చాలా అద్భుతంగా ఉండేది. ఆయనకు అంత జ్ఞానం ఎక్కడి నుండి వచ్చింది? నిజంగా ఆయన పేరు అంత విస్తరణ అవ్వడం వెనక ఎవరున్నారు? ఆయనకు ఆ జ్ఞానం రావడానికి ఎవరు కారకమని బైబిల్లోనికి వెళ్ళి చూస్తే కొన్ని మంచి మాటలు రాయబడ్డాయి. ఆ మాటలు చదువుదాం. రాజుల మొదటి గ్రంథం మూడో అధ్యాయము ఐదో వచనం దగ్గర నుంచి తొమ్మిదో వచనం వరకు చూద్దామండి. గిబియోనులో యెహోవా రాత్రివేళ స్వప్నమందు సొలొమోనుకు ప్రత్యక్షమై నీకు దేనినిచ్చుట ఇష్టమో దాన్ని అడుగుమని దేవుడు సొలొమోనుతో సెలవీయగా. ఆలోచన అండి. సొలొమోను ఇలాగ మనవి చేశాను, నీ దాసుడను నా తండ్రి అయిన దావీదు నీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనసు గలవాడే ప్రవర్తించెను. గనుక నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షమును కనపరిచి ఈ దినమునున్నట్లుగా అతని సింహాసనం మీద అతని కుమారుణ్ణి కూర్చొనబెట్టి అతని యందు మహాకృపను చూపించావయ్యా, నా యందు కృపను చూపించావని చెప్పి ఏడవచనంలో ఏమన్నాడు చూడండి. నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడనైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు. అయితే నేను బాలుడను, నీ కార్యములు జరిపించుటకు నాకు బుద్ధి చాలదు. నీ దాసుడనైన నేను నీవు కోరిన జనుల మధ్యనున్నాను. వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్క పెట్టుటయు వారి విశాల దేశములను తనిఖీ చేయుటయు అసాధ్యము. ఇంత గొప్పదైన నీ జనులకు న్యాయము తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలను వివేచించి నాకు జ్ఞానము వివేకము గల హృదయము దయచేయని అడుగుతున్నాడండి. ఏమంటే సొలొమోను గారు ప్రార్థనలో చూడండి, దేవుడు ప్రత్యక్షమే అతనితో మాట్లాడుతున్నాడట. నీకేం కావాలని అడిగాడట. అడగగానే సొలొమోను ఏమడిగాడో తెలుసా? నాకు ఆస్తి కావాలి, పొలం కావాలి, ఐశ్వర్యం కావాలని అడగలేదండి. ఈ రోజున్న వాళ్ళని ఇలాగే దేవుడు అడిగాడు అనుకోండి, ఏమంటారు తెలుసా? నాకు ఇల్లు కావాలండి, కారు కావాలండి, ఇంకా ఏదేదో బంగారం కావాలండి అని చాలా కోరికలు కోరతారండి. అవును కదండి, మన ప్రార్థనలు కూడా ఇలాగ అడుగుతాం కదా. సొలొమోను గారు ప్రియులారా దేవుని ఏమడిగాడో తెలుసా? జ్ఞానం అడిగాడు. ఎందుకని అడిగితే మంచి చెడ్డలను నేను వివేచించాలి. ప్రియులారా, ఈ భూమి మీద మీరు దేవుని కోసం బ్రతకాలన్నా, దేవుని ఇష్టాలను మీరు నెరవేర్చాలన్నా మీకు ఏం కావాలో తెలుసా? జ్ఞానం కావాలి. అందుకే బైబిల్ ఏమన్నాడు తెలుసా? జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకొనును అన్నాడు. జ్ఞానమే ప్రతి దానిని కడుతుందండి. జ్ఞానమే నీకు పరలోకాన్ని ఇస్తుంది ప్రియులారా. అందుకే సొలొమోను ఏమన్నాడు తెలుసా? దేవా, నేను బాలుడను, నాకు బాగా జ్ఞానం కావాలని సొలొమోను గారు దేవునిని జ్ఞానం అడిగాడట. అప్పుడు దేవుడు ఏమన్నారు తెలుసా? ఆ మాటలు చదువుదాం. రాజుల మొదటి గ్రంథం మూడో అధ్యాయం పదో వచనం దగ్గర నుంచి పదమూడో వచనం వరకు చూద్దామండి. సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమాయెను కనుక దేవుడు అతనికి ఇలాగు సెలవిచ్చెను, దీర్ఘాయువునైనను శత్రువుల ప్రాణమునైనను ఐశ్వర్యమునైనను నీవు అడగక న్యాయమును అనుగ్రహించుటకు వివేకమును అనుగ్రహించమని నీవు అడిగితివి. నీవు ఇలాగు అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయము నీకు ఇచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడును లేడు, ఇక మీదట నీ వంటి వాడు మరొకడును రాడు. నీకు జ్ఞానాన్ని అందిస్తున్నానయ్యా అని సొలొమోనుకు దేవుడు ఏమిచ్చాడు తెలుసా? జ్ఞానం ఇచ్చాడట. పదమూడు వచనం అండి. మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను. ఏమండి, సొలొమోను అడగలేదండి ఐశ్వర్యం కావాలని. సొలొమోను ప్రార్థన దేవునికి నచ్చింది గనక అతడు అడగకున్న దేవుడు సొలొమోనుకి ఏమిచ్చాడో తెలుసా? ఐశ్వర్యం ఇచ్చాడట, జ్ఞానముతో పాటుగా. ప్రియులారా, ఈరోజు ఇక్కడ కూడా ఒక మంచి విషయాన్ని మీరు నేర్చుకోవచ్చండి. మీ ఆత్మీయ జీవితానికి అవసరమైన పాఠాలండి ఇవన్నీ కూడా. మీ ప్రార్థనలో కూడా దేవుణ్ణి ఏమడగాలో తెలుసా? దేవా, ఈ భూమి మీద నాకు జీవితాన్ని ఇచ్చావు, ఈ జీవితంలో నీ కోసం నేను ఎలా బ్రతకాలో, మంచి చెడలను ఎలా వివేచించాలో నేను అర్థం చేసుకునే జ్ఞానాన్ని నాకు ఇవ్వని. నువ్వు కూడా జ్ఞానాన్ని కోరితే నీ మనవి దేవునికి నచ్చుతండి. శారీరకంగా అది కావాలి ఇది కావాలని మీరు అడగకపోయినా మొట్టమొదటిగా మీరు ఆయన రాజ్యమును నీతిని వెతికితే మీకు ఏం కావాలన్నా దేవుడిస్తారట. సొలొమోను ప్రార్థన అందుకే నచ్చిందండి. అంత జ్ఞానాన్ని దేవుడు సొలొమోనుకి ఇచ్చాడు. అంటే సొలొమోను ఇంత జ్ఞాని అవటం వెనక, అతనికి అంత జ్ఞానం రావటం వెనక ఎవరున్నారంటే సాక్షాత్తు దేవుడున్నాడు అతని జీవితం వెనక. అందుకే ఆయన పేరు ప్రసిద్ధి అయిపోయింది, దేశ దేశాలకు ఆయన పేరు విస్తరించిపోయింది, ప్రపంచ నలుదిశలకు ఆయన పేరు వ్యాప్తైపోయిందండి. అందుకే ఆనాడున్న వారు సొలొమోను తీర్పులకు ఆశ్చర్యపోయేవారు. ఆయన తీర్పులు అనగానే ఒక సంచలనాన్ని సృష్టించేవి. నిజంగా ఆయన తీర్చిన తీర్పులలో ఒక తీర్పు గురించి ఆలోచిద్దాం బైబిల్ గ్రంథమందు. ఆనాడు ఆయన తీర్చిన తీర్పులను ఇప్పటికీ కూడా చాలా మంది అండి ఏం చేస్తారు తెలుసా? డ్రామాలుగాను వాటిని ఇప్పటికీ కూడా ప్రదర్శిస్తూనే ఉంటారండి. ఆ తీర్పులలో ఒక తీర్పు గురించి మిమ్మల్ని ఆలోచింప చేస్తానండి. ఒకసారి ఏం జరుగుతుందనంటే, ఇద్దరు వేశ్యులండి ఒకచోటే ఉంటారండి. అందులో మొదటి ఆమె ఒక కుమారుణ్ణి కంటుంది. ఆమె కన్న మూడు దినాలకి రెండవ వేశ్య కూడా ఒక కుమారుణ్ణి కంటుందండి. ఇక్కడ ఏం జరుగుతుందంటే, రెండవ వేశ్య నిద్రలోనండి తన బిడ్డ మీద పడిపోతుంది. తన బిడ్డ మీద పడిపోగానే ఆ రెండవ వేశ్య యొక్క కుమారుడు చనిపోతాడండి. అప్పుడు ఈమె తెలివిగా ఏం చేస్తుందో తెలుసా? ఈ రెండవ వేశ్య పక్కలో ఉన్న బిడ్డ చనిపోయాడని ఎరగండి, ఆ చనిపోయినటువంటి బిడ్డను మొదటి ఆమె పక్కలో వేసి, మొదటి ఆమె పక్కలో ఉన్న బ్రతికున్న బిడ్డను చూసారా, ఆ బిడ్డను మరలా ఈమె పక్కలో వేసుకుని ఏమీ ఎరుగనట్టుగానే పడుకుంటుందండి. ఉదయం లేవగానే మొదటి తల్లి చూసుకుంటది. చూసుకోగానే ఏమంటది తెలుసా? ఇది నా బిడ్డ కాదు, ఇదిగో బ్రతికి ఉన్నది నా బిడ్డ, చనిపోయినది నీ బిడ్డ అని నిజమైన తల్లి అనగానే రెండవది ఏమంటుందో తెలుసా? రెండవది నా బిడ్డ అని అంటది. నిజంగా వాస్తవంగానండి రెండవ దాని బిడ్డే చచ్చిపోయాడు, మొదట దాని బిడ్డే బ్రతికున్నాడండి. ఇప్పుడు రెండవది బాగా బాగా గలిబిలి చేసేసంటే గొడవ పెట్టేస్తూ ఉంటది, నాది నాది అని అంటది. అందులో నిజమైన తల్లి కృంగిపోతుందండి. అప్పుడు ఏం జరుగుతుందంటే ఆ మొదటి తల్లి నాకు న్యాయం కావాలని సొలొమోను గారి దగ్గరికి వెళ్తుందండి. సొలొమోను గారి దగ్గరికి వెళ్ళగానే అప్పుడు సొలొమోను గారు తీర్చిన తీర్పు అండి చాలా వండర్ఫుల్గా ఉంటుందండి. ఇంతకీ ఆ బిడ్డను ఎవరికి ఇచ్చాడు? మరి బ్రతికున్నది ఒక బిడ్డే కదా. బ్రతికున్న ఈ ఒక్క బిడ్డ కోసం అంటే ఇద్దరు వేశ్యలు కూడా కొట్టుకుంటారు. వాస్తవానికి ఆ బ్రతికున్న బిడ్డ ఎవరిదనంటే మొదటి వేశ్యదేనండి. రెండవ దాని బిడ్డ చనిపోయాడు కదా.
కానీ ఇప్పుడు రెండవది అబద్ధం ఆడుతుంది, నాది అంటుంది, మొదటి తల్లి కూడా నాది అని అంటుంది. ఇప్పుడు ఒక బిడ్డ కోసమే ఇద్దరు దెబ్బలాడుకుంటూ నిజంగా చాలా గొప్పగానండి ఈ విషయంలో న్యాయం తీరుస్తారు సొలొమోన్ గారు. అప్పుడు ఆ స్త్రీ సొలొమోన్ దగ్గరకు వస్తుంది. రాగానే ఇప్పుడు సొలొమోన్ గారు ఏమంటారు తెలుసా? ఆయన తీర్పును ఒకసారి మనం చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి. రాజుల మొదటి గ్రంథం మూడో అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వచనాలు చదువుదామండి. కత్తి తెమ్మని ఆజ్ఞ ఇచ్చెను. వారు ఒక కత్తి రాజసన్నిధికి తేగా రాజు రెండు భాగములుగా బ్రతికి ఉన్న బిడ్డను సక భాగము దీనికి సక భాగము దానికి ఇవ్వవలనని ఆజ్ఞ ఇచ్చెను. అంతటా బ్రతికి ఉన్న బిడ్డ యొక్క తల్లి ఆ బిడ్డ విషయమై పేగులు తరుగుకొని పోయినదై రాజునొద్ద నా ఏలినవాడా, బిడ్డను ఎంత మాత్రము చంపక దానికే ఇప్పించుమని మనవి చేయగా, అప్పుడు రెండవ స్త్రీ ఏమంటుందో తెలుసా? రెండవ స్త్రీ అది దానికైనను నాకైనను కాకుండా శరీసకము చేయము. అందుకు రాజు బ్రతికి ఉన్న బిడ్డను ఎంత మాత్రము చంపక మొదట దానికి ఇవ్వండి. నిజంగా అలా రాజు చెప్పాడండి. ఏమన్నాడు తెలుసా? ఒక కత్తిని తీసుకురండి, కత్తిని తీసుకొచ్చి రెండు భాగాలు చేయండి అనగానే అందులో రెండవది ఏమంటుందో తెలుసా? భలే చెప్పారండి, నాకు ఒక భాగం దానికి ఒక భాగం ఇచ్చేయండి అన్నాడు. కానీ నిజమైన తల్లి, మొదటి తల్లి ఏమంటుందో తెలుసా? బిడ్డను చంపడానికి వీలు లేదండి, బిడ్డను చంపితే నా పేగులు తరికిపోతున్నాయండి, దానికే ఇచ్చేయండి అని అంటే అప్పుడు రెండవది తీసుకోవచ్చు కదా. కానీ అలా అనదండి. ఏముంటుందో తెలుసా? చంపేయండి చంపేయండి అనగానే అప్పుడు రాజు అంటాడు, ఇది నిజమైన తల్లి కాదు కనుకనే బిడ్డను చంపేయమంటుంది, మొదటి తల్లి నిజమైన తల్లి, ఆ బిడ్డను ఆమెకి ఇచ్చేయండి అన్నాడు. ప్రియులారా, ఆ తీర్పు సంచలనాన్ని సృష్టించిందండి ఆ రోజుల్లో. ఎవరు నిజమైన తల్లి చూశారు, అలా కనిపెట్టేశాడు ఆయన. అంతటి జ్ఞాని సొలొమోను ప్రియులారా. ఆయన మాటలు సంచలనాన్ని సృష్టిస్తూ ఉండేవి. ఆయన జ్ఞానాన్ని విన్నవారు ఆశ్చర్యపోయేవారట. అలా ఆశ్చర్యపోయిన వారిలో ఈ దక్షిణాన్న ఉన్న షేబదేశపురాన్ని ఆయన జ్ఞానాన్ని వినడానికి యెరూషలేము వచ్చిందట. ఆ సందర్భాన్ని మనం చూద్దాం. దినవృత్తాంతంలో రెండవ గ్రంథం తొమ్మిదో అధ్యాయము మొదటి వచనం రెండవ వచనం చూద్దామండి. షేబదేశపురాణి సొలొమోను గూర్చిన ప్రసిద్ధి వినినప్పుడు గూఢమైన ప్రశ్నల చేత సొలొమోను శోధింపవలనని కోరి మిక్కిలి గొప్ప పరిచారము వెంట పెట్టుకుని గంధవర్గములను విస్తార బంగారమును రత్నములను ఒంటెల మీద ఎక్కించుకుని యెరూషలేమునకు వచ్చెను. ఆమె సొలొమోను యొద్దకు వచ్చి తన మనస్సులోని విషయములన్నిటిని గూర్చి అతనితో మాట్లాడాను. రెండవ వచనం అండి. సొలొమోను ఆమె ప్రశ్నలన్నీ ఆమెకు విడదీసి చెప్పాను. సొలొమోనుకు ఆమెకు ప్రత్యుత్తరము చెప్పలేని మరుగైన మాట ఒకటి లేకపోయాను. ఆమె అడిగిన ప్రశ్నలన్నిటినీ కూడా సొలొమోను ఏం చేశారట? విడదీసి చెప్పేశారటండి. ఆమె అడిగిన దానిలో ఒకటి కూడా నాకు మరుగుగా ఉంది, నాకు తెలియదని అనలేదటండి. అంతటి జ్ఞానాన్ని సొలొమోను మాట్లాడాడండి. ఆ మాటలకు ఆ దక్షిణా నుంచి వచ్చినటువంటి ఈ షేబదేశపు రాణి ఆశ్చర్యపోయిందండి. ఇంతటి జ్ఞానాన్ని చూడగానే ఆమె విస్మయమునొందింది.
అవునండి, ఆ రోజుల్లో సొలొమోను గారు అంత గొప్ప జ్ఞాని ప్రియులారా. నిజంగా ప్రారంభంలో చూస్తే గూఢమైన ప్రశ్నలు వేయాలి, ఇతనిని ఎలాగైనా శోధించాలని వచ్చినటువంటి ఆ స్త్రీ సొలొమోను గారు ఆమెకు చెబుతున్న సమాధానాలు వినట ఆయన జ్ఞానాన్ని విని ఆశ్చర్యపోయి వెళ్ళేటప్పుడు ఏముందో తెలుసా? ఒక అద్భుతమైన మాట చెప్పి వెళ్ళిందండి. ఆమె జీవితం అంతటిలో కూడా ఇటువంటి జ్ఞానాన్ని నేను ఎప్పుడు వినలేదు, ఇటువంటి జ్ఞానాన్ని నేను ఎక్కడ కూడా చూడలేదండి అని సొలొమోను జ్ఞానాన్ని చూసి ఆశ్చర్యపోయింది ప్రియులారా. ఆ తర్వాత సందర్భాల్లో ఆమె మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకని అనుకుంటున్నారేమో, శోధించడానికి వచ్చిన ఆమె గూఢమైన ప్రశ్నలు అడగాలి, ఆ ప్రశ్నలతో ఈయనని ఎలాగైనా సరే శోధించాలని వచ్చినటువంటి ఆమె వెళ్ళేటప్పుడు నిజంగా ఆమె మాట్లాడిన మాటలు చూస్తుంటే ఆశ్చర్యం వేసేస్తుందండి. తన మనస్సు మార్చుకుని వెళుతుందండి సొలొమోను గారి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు. ఆ మాటలు చూద్దాం. దినవృత్తాంతములు రెండవ గ్రంథం తొమ్మిదో అధ్యాయము మూడు నాలుగు వచనాలు చదువుదామండి. షేబదేశపు రాణి సొలొమోనుకు కలిగిన జ్ఞానమును, అతడు కట్టించిన నగరును, అతని బల్ల మీద భోజన పదార్థములను, అతని సేవకులు కూర్చుండుటయు, అతని ఉపచారకులు కనిపెట్టుటయు, వారి వస్త్రములను, అతని గిన్నెలు అందించు వారిని యెహోవా మందిరమందు అర్పించు దహన బలులు చూచినప్పుడు ఆమె విస్మయము నొందెను. నిజంగా ఆ వరుస క్రమం ఏంటయ్యా, నీ పనివాళ్ళు తీరువేంటి, వాళ్ళు ఉండే పద్ధతులేంటి, నీ ఇంటిలో ఉన్న ఆ గిన్నెలేంటి, ఆ సామాన్లు ఏంటని నిజంగా పద్ధతులు చూడగానే సొలొమోను గారిని చూసండి ఆశ్చర్యపోయింది ప్రేమన దేవుని వార్లారా. నిజంగా ఈమె మాట్లాడుతూ మాట్లాడుతూ ఏముందో తెలుసా, ఆ గిన్నెలు అవన్నీ చూసిందట. అవునండి, నిజంగా ఈమె కూడా ఒక ఆడవాడే కదా. ఆడవాళ్ళు సహజంగా ఎవరన్నా ఇంటికి వెళ్ళారనుకోండి, వెంటనే వాళ్ళు ఎటు చూస్తారో తెలుసా, అటకపైకి చూస్తారండి, సామాన్లు ఎలా ఉన్నాయి ఏంటి, వీళ్ళ ఇంటిలో ఏమున్నాయని. ఈ షేబదేశపు రాణి కూడా సొలొమోను గారిని ప్రశ్నలు అడగటం అయిపోయిన తర్వాత ఎక్కడ చూస్తున్నదో తెలుసా, అతని ఇంటిలో ఉన్న భోజన పదార్థములట, అతని సామానులు అన్నిటిని కూడా చూడగానే దేవుని పైన తనకున్న ప్రేమను చూడగానే విస్మయము నొందిందటండి. నిజంగా ఈ రోజునండి మీ భక్తిని చూసి ప్రజలందరూ కూడా మీ దేవుణ్ణి గొప్పవాడిగా చెప్పాలండి. పురాణి సొలొమోను గారిని చూసి సొలొమోను గారికి దేవుని పట్ల ఉన్న భక్తిని చూసండి ఆశ్చర్యపోయిందండి. అంత గొప్పగా కొనియాడింది ప్రియులారా. ఎక్కడో దక్షిణ దేశము నుండి వచ్చిందండి. సొలొమోను జ్ఞానం విని మారిపోయిందండి. సొలొమోను జ్ఞానం విని ఆశ్చర్యపోతుందండి. ఏమయ్యా, నీ పద్ధతులేంటి, నీ పనివారి తీరు ఏంటి, నువ్వు నీ దేవునికి అర్పిస్తున్న దహన బలులేంటి, ఇంత ప్రేమ, ఇంత క్రమంగా నువ్వు ఎలా ఉండగలుగుతున్నావని ఆ సొలొమోనును చూడగానే ఆశ్చర్యపోయింది ఈ షేబదేశపు రాణి అండి. ఆ తర్వాత ఇంకా ఏముందో తెలుసండి, బైబిల్లో చూద్దామండి. దినవృత్తాంతంలో రెండవ గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఐదు నుంచి ఏడు వచనాలు చూద్దామండి ఒకసారి. నీ కార్యములు గూర్చి నీ జ్ఞానమును గూర్చి నేను నా దేశమందు వినిన వర్తమానము నిజమే గాని నేను వచ్చి దానిని కన్నులారా చూచు వరకు వారి మాటల నమ్మకయుంటిని. నేను విన్నాను ఒకప్పుడు, కానీ నమ్మలేకపోయినాయా నేను అని ఆరో వచనంలో ఏముందో చూడండి. నీ అధిక జ్ఞానమును గూర్చి సకమైన వారు నాకు తెలుపలేదు. నిన్ను గూర్చి నేను వినిన దానికంటే నీ కీర్తి ఎంత హెచ్చుగానున్నది, నీ సేవకుల భాగ్యం ఎంత మంచిది. ఎల్లప్పుడూ నీ సముఖమందు నిలిచి నీ జ్ఞాన సంభాషణలను వినుచుండు నీ సేవకుల భాగ్యం మంచిదయ్యా. నాకు తెలిసిన వర్తమానం ఏంటి? ఇంత కాదు, నీ గురించి నాకు తెలిసింది కొంతే, కానీ ఇక్కడికి రాగానే నీ మాటలు వినగానే నేను ఆశ్చర్యపోయినాయా. కొంత చూస్తేనే నేను ఇంతవరకు వచ్చేసాను కదా, ఇప్పుడు నీ జ్ఞానం వినగానే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. నిజంగా నాకంటే గొప్ప ఎవరో తెలుసా? నీ పని వాళ్లే గొప్పవాళ్ళయ్యా. ఎందుకంటే ప్రతిరోజు వాళ్ళ మీ దగ్గరే ఉంటారు, నీ సంభాషణలు వింటారు, వినే భాగ్యం దక్కింది వాళ్ళకి, నీ తీర్పులు వినే భాగ్యం దక్కింది. నాకంటే గొప్ప వాళ్ళేనని ఎంత తగ్గించబడి సొలొమోను గారి మాటలు తన హృదయంలో భద్రపరుచుకుందండి ఈ షేబ దేశపు రాణి. ఇప్పుడు ఈమె మన మీద ఎలా నేరం మోపుతుందో తెలుసా? క్రీస్తు రెండవ రాకడలో మన మీద ఎలా నేరస్థాపన చేస్తుందని అడిగితే ఒకే ఒక్క మాట అంటదండి, ఏమనో తెలుసా? అయ్యా, నేను సొలొమోను జ్ఞానం వినే నేను మారిపోయాను, నీ కుమారుని మాటలు వీళ్ళ దగ్గరకు వచ్చిన వీళ్ళు మారలేదయ్యా, వీళ్ళని ఆరని అగ్నిలోనికి నువ్వు పంపేయాలని నేరం మోపుతుందట. ప్రియమైన దేవుని వార్లారా, అవునండి, ఈ రోజునండి దేవుని జ్ఞానం సమాజం దగ్గరకు వచ్చినప్పటికీ కూడా అనేక మంది దానిని స్వీకరించటం లేదండి. మరి ఏం చేస్తున్నారంటారేమో, విస్మరించేస్తున్నారు, జ్ఞానాన్ని పారద్రోలుతున్నారండి. ఇలాంటి వాళ్ళ పరిస్థితి అంతా కూడా ఏంటో తెలుసా? నేరస్థాపన. ఈ దక్షిణ దేశపు రాణి క్రీస్తు రెండవ రాకడలోనండి ఇటువంటి ప్రజలందరి వారి మీద నేరం మోపుతుందట. ఏమనో తెలుసా? నేను సొలొమోను జ్ఞానం వినే మారిపోయానయ్యా, ఆయన జ్ఞానం వినే ఆశ్చర్యపోయాను, కానీ సొలొమోను గారి కంటే గొప్పవాడు యేసుక్రీస్తు అండి. ఆ యేసుక్రీస్తు వారి మాటలు మన దగ్గర ఉన్నాయి కదా, ఆ మాట గురించి బైబిల్ ఏం రాయబడిందో చూడండి. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం నలభై రెండో వచనం మరొకసారి చదువుదామండి. విమర్శ సమయమున ఈ తరము వారితో కూడా నిలవబడి దక్షిణ దేశపు రాణి వారితో నేర స్థాపన చేయును. ఆమె సొలొమోను జ్ఞానం వినుటకు భూమి అంతము నుండి వచ్చెను. ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడున్నాడు. ఎవరైనా యేసుక్రీస్తు ప్రియులారా, సొలొమోను గారి కంటే గొప్ప ఆయనండి. ఇప్పుడు వాక్య రూపిగా మన దగ్గర ఉన్నాడండి. చాలా మంది దగ్గర వాక్యం ఉందా కానీ దాని ప్రకారంగా బ్రతకడం లేదు. చూసారా, వాక్యం దగ్గరకు వచ్చినా సరే వాళ్లకు ఇష్టమైనట్టుగా బ్రతుకుతున్నారు, కానీ వాక్య ప్రకారంగా వాళ్ళు బ్రతకటం లేదు. ఇలాంటి వారందరి మీద ఈ స్త్రీ రేపటి రోజున నేరస్థాపన చేస్తుందట. అలా నేరం మోపబడిన మీరందరూ ఆరని అగ్నిలోనికి వెళ్ళిపోతారండి. ఈమె నేరం మోపితే ఎందుకు వింటాడో తెలుసా?
సొలొమోను జ్ఞానం వినడానికి ఈమె భూమి అంతముల నుండి వచ్చిందట ప్రయాసపడి. ఈరోజు నువ్వు వెళ్ళగలుగుతున్నావా? ఏమండి, సంఘం చాలా దగ్గరలో ఉంటుందండి, అయినా సరే వెళ్ళడండి. ఏమంటాడు తెలుసా? ఈ రోజున సంఘానికి ఎందుకు రాలేదని అడిగితే, ఏమండి లక్షల్లో లావాదేవీ ఉందండి, అందుకే డబ్బు ముఖ్యమండి నాకు, డబ్బు కోసం సంఘానికి మానేశానంటాడు. ఇతరతర కారణాలు చెబుతారండి. చాలామంది సంఘానికి వెళ్ళరండి. ఎన్నో కారణాలు చెప్పి సంఘానికి మానేస్తూ, వాక్యాన్ని ప్రక్కన పెట్టేస్తూ, వారి బ్రతుకులో లోకపు కార్యక్రమాలకు పెద్దపీట వేస్తూ దైవ కార్యక్రమాలను అసలు పట్టించుకోరు. చూసారా? ఇలాంటి వాళ్ళందరి మీద ఆ స్త్రీ నేరం మోపుతుందట. మరి విమర్శ దినమున మీరు నేరస్తులుగా ఉండకూడదంటే ఏం చేయాలో తెలుసా? ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినమని మీరు ఒక పని చేయాలి ప్రియులారా. లోకములో ఉన్న పాపం ఒకవేళ మీలో ఉందేమో, ఆ పాపాన్ని విడిచిపెట్టేసి మీరు బాప్తిసం తీసుకుని క్రొత్తగా జన్మించాలి. అది బైబిల్లో చెప్తాడండి. యోహాను సువార్త మూడో అధ్యాయము మూడు నుంచి ఐదో వచనాలు ఏమంటాడు తెలుసా? ఒకడు క్రొత్తగా జన్మించితే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడు. క్రొత్తగా జన్మించడం అని అంటే మరలా తల్లి గర్భంలోకి వెళ్ళి బయటకు రమ్మని కాదండి. నీటి మూలముగా, ఆత్మ మూలముగా, అంటే బాప్తిసాన్ని తీసుకుని ఒక క్రొత్త జీవితాన్ని నువ్వు ఆరంభించి ప్రభువులా బ్రతుకు, పరలోకం చేరు. అప్పుడు నువ్వు నేరస్తుడిగా ఉండవు. ఒకవేళ యేసుక్రీస్తు వారి మాటలు విని ఇంకా ఆయనలా బ్రతకకపోతే గనక, ఆయనలా జీవించకుండా నీకిష్టమైనట్టుగా బ్రతికితే గనక విమర్శ సమయమును ఖచ్చితముగా ప్రియులారా ఈ స్త్రీ ఈ తరము వారందరి మీద నేరం మోపుతుందటండి. అవునండి, ఈ రోజున ప్రపంచం ఎలా బ్రతుకుతుందో చూడండి. భయంకరమైన కార్యకలాపాల్లోకి వెళ్ళిపోతుందండి. సంఘానికి వెళతారండి, సంఘంలో బోధకుడు చెప్పే మాటల ప్రకారం బ్రతకరండి. వీళ్ళకు నచ్చినట్టుగా పాప కార్యక్రమాలకు వెళ్ళిపోతారండి. కేవలం పైకి మాత్రమే భక్తిగా నటిస్తారు. చూసారు ఈరోజు చాలా మంది పైకి మాత్రమే ప్రార్థనాపరులుగా, పైకి మాత్రమే భక్తులుగా నటిస్తూ ఉంటారు. చూసారా? ఇలాంటి వాళ్ళందరినీ కూడా తండ్రి చూస్తున్నాడు. మనకంటే ముందు మరణించిన వాళ్ళందరూ కూడా చూస్తున్నారు. వీళ్ళతో అందరూ కూడా రేపొద్దున మన మీద నేర స్థాపన చేస్తారట. వాళ్ళ మాట ఖచ్చితంగా వింటాడు దేవుడు. ఎందుకనంటే షేబదేశపురాణి మాట ఎందుకు వింటాడనంటే ఆమె సొలొమోను జ్ఞానం విని మారిపోయింది కదా. సొలొమోను కంటే గొప్పవాడు యేసుక్రీస్తు. ఆయన మాటలు విని మీ జీవితాన్ని మార్చుకోండి, పరలోకానికి చేరండి. నేరస్తులుగా ఉండకూడదనంటే యేసుక్రీస్తును కలిగి పవిత్రులుగా మీరందరూ బ్రతకాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. మరొక ఎపిసోడ్లో మరొకసారి కలుసుకుందాం. అంతవరకు సెలవు. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ కలిగిన తండ్రి, మీ ప్రేమ కలిగిన పాదములకు వందనాలు నాయన. ఇంతవరకు నీ పిల్లలకు నీ మాటలు చెప్పాను. నీ మాటలు విన్న వీళ్ళు కేవలం విని విడిచిపెట్టక గ్రహించి మనసు దయచేయండి. దేవా, నీ కుమారుని రాకడలో ఎవరూ నేరస్తులుగా నిలవబడకుండా ఉండాలంటే నీ కుమారుని అంగీకరించాలని మాట్లాడాను నాయన. ప్రతి ఒక్కరూ పాపానికి దూరంగా పవిత్రులుగా బ్రతకడానికి మీ కృపనివ్వండి. ఈ కార్యక్రమానికి ఎంతమంది అయితే సహకరిస్తున్నారో వారి కుటుంబాలను దీవించండి. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న వీళ్ళకి కూడా పరసంబంధమైన దీవెనలు దయచేయండి. మీ జ్ఞానముతో అందరినీ నింపమని మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి పేరట ఈ ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
మా చిరునామా brother L Aseervadam, Christ Church Ministries, Tadinada, Kalidindi మండలం, కృష్ణా జిల్లా.
నీ గుండెలో ఆ చప్పుడే ఆగుదినమేదో తెలుసా? ఆ దేవుడే ఇంతకాలమే ఎందుకిచ్చాడో తెలుసా?
మా pin code five two one triple three. మా phone numbers nine eight four eight six nine eight one zero six.
దేవుని పని చేయుట కొరకే కాలం తెలుసా?
మరి యొక్క number eight nine eight five zero nine double one zero six.
ఆ పని ముగించిన క్షణమే మరణం తెలుసా? అని ఉందనే మనిషిలో ప్రాణం ఉందని తెలుసుకో.
May God bless you.
నీ గుండెలో ఆ చప్పుడే ఆగుదినమేదో తెలుసా? ఆ దేవుడే ఇంతకాలమే ఎందుకిచ్చాడో తెలుసా?